తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని బత్తాయి, నిమ్మ సాగు చేసే రైతులకు ఉపయోగపడే విధంగా భూమిపుత్ర నుంచి ఒక సిరీస్ చేయబోతున్నాం. అది సహ్యాద్రి ఫామ్స్ విజిట్ లేదంటే సహ్యాద్రి ఫామ్స్ ఎక్స్పోజర్ టూర్కు సంబంధించిన వివరాలతో మీ ముందుకు ఒక ఏడు వీడియోలు రాబోతున్నాయి. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. మహారాష్ట్రలోని నాసిక్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి ఫామ్స్ ఉంది. ఇది ఒక సక్సెస్ఫుల్ fpo. దేశంలోని ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్కు లేదా ఫార్మర్ ప్రొడ్యూసర్స్ కంపెనీకి ఇది ఒక రోల్ మోడల్. ఇక్కడ రెండు వేల పదకొండులో ఈ fpo స్టార్ట్ అయింది. వాళ్ళు షార్ట్ ఫామ్లో దీన్ని సహ్యాద్రి ఫామ్స్ అంటున్నారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే కేవలం పద్నాలుగు సంవత్సరాలలో కనీసం పదిహేను వందల కోట్ల టర్నోవర్ను ఈ fpo సాధించింది. నాసిక్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ముప్పై వేల ఎకరాల్లో పద్దెనిమిది వేల మంది రైతుల్ని తమ తమ భాగస్వాములుగా చేర్చుకొని ప్రధానంగా ద్రాక్ష పంట మీద దృష్టి పెట్టి ఆ ద్రాక్ష పంటను ప్రాసెస్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తుంది. అదేవిధంగా టమాటా, మొత్తంగా తొమ్మిది రకాల ఉద్యానవన పంటలు, అటు కూరగాయలు అయితేంది, అదేవిధంగా పండ్లు అయితేంది, వివిధ దేశాలకు ఎగుమతి చేస్తుంది. ఒకటి రెండు దేశాలు కాదు, వివిధ దేశాలంటే కనీసం నలభై ఆరు దేశాలకు ఈ fpo నుంచి ప్రాసెస్ చేసినటువంటి పండ్లను, ఇతర కూరగాయలను ఎగుమతి చేస్తున్నారు. సో ఈ fpo ఇంతగా సక్సెస్ సాధించడానికి గల కారణాలు ఏంది, వాళ్ళు పడ్డ శ్రమ ఏంది, వాళ్ళు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకుంటేందుకు నల్గొండ నుంచి ఎంపిక చేసిన ఒక నలభై ఐదు మంది బత్తాయి రైతుల్ని రాష్ట్ర ఉద్యానవన శాఖ టూర్కు, ఎక్స్పోజర్ టూర్కు తీసుకెళ్ళింది. సహ్యాద్రి సిరీస్లో కనీసం ఒక ఏడు వీడియోలు తెలుగు రైతులకు అందించేందుకు భూమిపుత్ర ప్రయత్నం చేస్తుంది. ముందుగా నల్గొండ సీనియర్ horticulture ఆఫీసర్ నల్గొండకు నుంచి అనంతరెడ్డి గారి ఇంటర్వ్యూతోటి ఈ సిరీస్ మొదలవుతుంది. నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి బత్తాయి రైతుల్ని సహ్యాద్రి ఫార్మ్స్కి తీసుకొచ్చిన lead officer, senior horticulture officer, అదేవిధంగా గతంలో ఆయన జిల్లా డిహెచ్ఎస్ఓగా కూడా పనిచేసి ఉన్నారు, సీనియర్ హెచ్ఓ అనంతరెడ్డి గారు ఉన్నారు. అంటే ఈ టూర్ ముఖ్య ఉద్దేశము రైతులకు ఈ ఎక్స్పోజర్ టూర్కు తీసుకురావడానికి బలమైన కారణాలు ఏమున్నాయి, వాళ్ళకి ఇక్కడ ఏం నేర్పించబోతున్నారు, ఈ విషయాన్ని మనం హెచ్ఓ అనంతరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో మీతో కలిసి మీతో పాటు ఇంత దూరం జర్నీ చేయడం నాకు కూడా హ్యాపీగా ఉంది. సో ఇంతమంది రైతులు, దాదాపు నలభై ఐదు మంది వచ్చారు.
ఎస్
అంటే పర్టికులర్గా బత్తాయి రైతులు ఇందులో ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఎందుకోసం ఉద్దేశించిన ఎక్స్పోజర్ టూర్ ఇది?
అన్న, ఇది యాక్చువల్గా ఎక్స్క్లూజివ్లీ బత్తాయి రైతులకు సంబంధించిన ఎక్స్పోజర్ విజిట్. ఇది ఒక విజ్ఞాన యాత్ర.
అవును
ఈ సహ్యాద్రి ఫార్మ్స్ అనేది ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఏ విధంగా సక్సెస్ అయిందో ఒక ఇది వరల్డ్ వైజ్గా కూడా మంచి ఫేమస్ అయితే ఇది మన కంట్రీలో one of the best F P O.
అవును అవును. అవును.
దీని నుంచి మన రైతులకు నేర్చుకోవాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్. మన దగ్గర దాదాపు యాభై వేల ఎకరాల్లో మనం బత్తాయి సాగు చేస్తున్నాం.
ఓకే. అవును.
ఒకప్పుడు ఇంతకంటే లక్షల్లో ఉండేది, కొన్ని కారణాల వల్ల అది కొంచెం తగ్గింది.
అవును. తగ్గింది.
బట్ ఇప్పుడు పంట పండియడం జరుగుతుంది. రైతులు ఎలాగైనా మా దగ్గర చాలా సౌండ్ నాలెడ్జ్ ఉన్న ఫార్మర్స్ ఉన్నారు, రిసోర్సెస్ ఉన్నాయి, అంతా బాగుంది. బట్ మార్కెటింగ్ వ్యవస్థ ఆర్గనైజ్డ్ సిస్టమ్ లేదు కాబట్టి బత్తాయి పంట పండియడం వల్ల మార్కెటింగ్ చేసుకోలేకపోవడం వల్ల వారికి వచ్చే నష్టాలు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయినాయి.
అవును. ఎక్కువైపోయింది.
సో రైతులందరూ కూడా దాని నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
దాని నుంచి బయటపడాలంటే రైతులందరూ కూడా ఒక దగ్గర ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఏదైతే మనకి fpo కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్ట్లో ఇక్కడ ఎట్లా సక్సెస్ అయ్యారు అనేది ఇక్కడ సక్సెస్ రేటును చూసుకొని ఇక్కడ కొంత నేర్చుకొని దీన్ని వాళ్ళు ఒక మంచి అనుభవంతో మళ్ళీ జిల్లాకు వచ్చిన తర్వాత రైతులందరూ కూడా సమిష్టిగా ఒక యూనిట్ లాగా ఫామ్ అయ్యి ఒక fpo ప్రిపేర్ చేసుకొని, ఆల్రెడీ మనకు bathai సంఘాలు ఉన్నాయి.
ఓకే. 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 అవును.
సో ఈ సంఘాలన్నీ కూడా ఒక fpo లాగా ఫామ్ అయిన తర్వాత దీని నుంచి ఒక ఏదైనా సరే ఒక produce, horticulture produce, raw material direct raw మార్కెట్కి వెళ్ళినప్పుడు దాని ప్రైస్ వేరియేషన్ చాలా ఉంటుంది.
ఉంటుంది.
దాని ప్రాసెసింగ్ వాల్యూ అడిషన్ చేసినప్పుడు వచ్చే ప్రైస్ వేరే ఉంటుంది.
అవును. అవును.
సో రైతుకు డబుల్ the income రావాలన్నప్పుడు export, processing, value addition ఇవి చాలా బె బెటర్గా కాంబినేషన్ అనమాట.
ఓకే.
ఇది వచ్చినప్పుడే బత్తా రైతు ఈరోజు నిలబడగలుగుతాడు.
ఓకే.
ఎందుకంటే బత్తా రైతు ఒకప్పుడు ఒక సంవత్సరానికి ఒక రెండు సార్లు స్ప్రే చేసేది, ఫర్దర్గా ఒక నాలుగు సార్లు స్ప్రే చేసేది సంవత్సరానికి.
ఇప్పుడు మల్టీ టైమ్ ఒకసారి.
ఇప్పుడు ఎవ్రీ ఫోర్ట్ నైట్ అంటాం, అంటే పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ స్ప్రే చేయాల్సింది. So అట్లాంటి వాతావరణ పరిస్థితులు వచ్చినాయి కాబట్టి సో దానికి ఆర్గానిక్ ఆర్గానిక్ సిస్టంలో వెళ్తూ are Semi organic సిస్టంలో వెళ్తూ ఆ పండించిన పంటని మార్కెటింగ్ చేసుకోవడం అనేది పెద్ద కాన్సెప్ట్.
Okay. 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 ఓకే.
ఆ పర్పస్లోనే మనం ఈ సహ్యాద్రి ఫార్మ్స్ నాసిక్ రావడం జరిగింది.
ఈ టూ డేస్ టూర్లో అంటే రైతులకు ఏమేమి చూపించబోతున్నారు?
అన్న
మామూలుగా మీ ప్లానింగ్ ఏముంది?
ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అన్న fpo కాన్సెప్ట్ ఒకటి రైతులు నేర్చుకొని వారు బలంగా వాళ్ళ మనసులోకి వెళ్ళేటట్టు ఇక్కడ ఉన్న వాళ్ళతోని వాళ్ళకి చెప్పించడం, ఇంట్రాక్షన్.
ఓకే. ఇంటరాక్షన్. ఓకే.
తర్వాత ఇప్పుడు ఏదైతే మనం సాగు చేస్తున్నామో ఆ సాగు చేసిన పంటలు ఇక్కడ వాళ్ళు ప్రాసెసింగ్ ఏం చేస్తారు, వాల్యూ అడిషన్ ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆర్గానిక్ సిస్టంలో కొంత చేస్తున్నారు, ఇక్కడ సెమీ ఆర్గానిక్ సిస్టంలో చేస్తున్నారు.
అవును.
సో వాళ్ళు ఇన్ ఇచ్చే ఇన్పుట్స్, వాళ్ళ కల్టివేషన్ ఆస్పెక్ట్స్, దీంతో పాటు మెయిన్ వాళ్ళ ఎక్స్పోర్ట్ ఎక్కడ చేస్తున్నారు, మార్ మార్కెటింగ్ అనేది వాళ్ళకి పక్కాగా నేర్చుకొని పోవాలి.
అవును.
ఇక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ దీన్ని అక్కడ అమలు చేసుకోవడానికి ఒక డిపార్ట్మెంటు, డిపార్ట్మెంట్తో పాటు రైతులు రెండు కలిస్తేనే అది అవుతుంది.
పోవాలి. అవును. ఓకే. అవును.
కాబట్టి ఆ డిపార్ట్మెంట్తో పాటు రైతులు, రైతుల్లో కూడా కొంతమంది మంచి యంగ్ ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఒక మూడు నాలుగు తరాలు బత్తాయి సాగు చేస్తూ వచ్చిన ఫ్యామిలీస్ ఉన్నాయి.
అవును. ఓకే. అవును.
సో ఈ బత్తాయి దీన్ని సక్సెస్ చేసుకొని మళ్ళీ నల్గొండలో ఒకప్పుడు లక్ష ముప్పై వేల దాకా ఉండేది, ఉమ్మడి జిల్లాలో అయితే రెండు లక్షల వరకు ఉండేది.
ఉండేది. అవును.
సో మళ్ళీ దాన్ని పెంచుకొని మాకు మంచి సాయిలు, మంచి వాటర్ రిసోర్సెస్ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ నుంచి మంచి సపోర్ట్ కూడా ఉంటుంది.
ఓకే.
డిపార్ట్మెంట్ కూడా చాలా యాక్టివ్గా రోల్ దీంట్లో ప్లే చేస్తుంది.
ఓకే.
కాబట్టి దీన్ని ఒక సక్సెస్ రేట్లో తీసుకుపోవడానికి మా ప్రయత్నం చేస్తున్నాం.
అంటే డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ రైతుల్ని ఎక్కువగా పామాయిల్ వైపు ఎంకరేజ్ చేస్తుంది, బత్తాయి రైతుల్ని కొంచెం డిస్కరేజ్ చేస్తుంది. అయితే పామాయిల్కు ఉన్నన్ని ప్రోత్సాహకాలు కానీ మద్దతు ధర అంటే ఎంఎస్పి సపోర్ట్ కానీ సో బత్తాయికి లేదన్నది ఒక రైతులలో ఉన్నది.
అవును.
అంటే దాని మీద ఒక సీనియర్ హెచ్ఓగా మన జిల్లాను పరిశీలించిన మీరు ఏం చెప్పగలుగుతారు?
దానికి ఒకటి అన్న, ఆయిల్ పామ్ అనేది గెలలు ఫ్యాక్టరీలో ప్రాసెస్ చేసి దాన్ని ఆయిల్ కన్వర్ట్ చేసిన తర్వాత ఆయిల్ని మనం స్టోర్ చేసుకోగలుగుతాము, కొంతవరకు మార్కెటింగ్ చేసుకోగలుగుతాం. దాని అవసరం కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన ఇంటితో సహా అవసరం ఉంది పక్కాగా.
అవును అవును అవును
సో ఆయిల్ కంపల్సరీ వాడతాం. అలాగే ఇప్పుడు బత్తాయిని మనం రా దాన్ని ఒక ఒలిసి తినమంటే ఎవరు తినలేరు.
తినలేని పరిస్థితి ఉంది.
సో అదే జ్యూస్ చేస్తే కానీ ఆటోమేటిక్గా మీరు కన్జ్యూమ్ చేస్తారు.
అవును.
సో అట్లాగే మన దగ్గర పండించిన బత్తాయిని ప్రాసెస్ చేసిన తర్వాత ఆ బై ప్రొడక్ట్స్ వాడకానికి బాగా వస్తాయి, ఎక్స్పోర్ట్ చేసుకుని బాగుంటాయి, స్టోర్ చేసేదానికి కూడా మంచి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే అవును
బట్ రా మెటీరియల్ని మనము బత్తాయిని అమ్మాలన్నా దానికి ఎంఎస్పి ఇవ్వాలంటే కుదరని పని.
ఓకే కుదరని పని. ఓకే ఓకే
ఎందుకంటే తొందరగా పెరిషబుల్ ఐటమ్ అది, తొందరగా పాడైపోతుంది, మార్కెట్ దాన్ని నిల్వ చేయలేము.
చేయలేరు.
సో నిల్వ చేయడానికి కావాల్సిన సదుపాయాలు పెంచుకుంటూ రైతులకు ఆల్రెడీ మేము డ్రిప్ ఇస్తున్నాము నైంటీ పర్సెంట్ చిన్న సన్నకారు రైతులకు, హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ రైతులకు.
ఓహో ఓకే అవును.
సో దాంతోపాటు కొత్తగా తోటలు పెట్టుకున్న రైతులకు కూడా మేము ఈజీ మన ఏరియా ఎక్స్పాన్షన్ ప్రోగ్రామ్ కింద సబ్సిడీ ఇస్తున్నాము.
ఆహా
అలాగే పదేళ్ళు దాటిన పాత తోటల పునరుద్ధరణకు కూడా దానికి కూడా కొన్ని రాయితీలు ఇస్తూ బత్తాయి రైతులకు కొంత ఎంకరేజ్మెంట్ గవర్నమెంట్ నుంచి డిపార్ట్మెంట్ ద్వారా చేస్తున్నాము.
తోటలకు. ఓకే ఉంది. ఓకే
కాకపోతే లార్జ్ ఎక్స్టెంట్లో ఉన్నారు కాబట్టి అంతమందికి కొంచెం కొంచెం టైం పట్టుద్ది అందరిని కవర్ చేయడానికి.
ఓకే
మీరు అన్నమాట వాస్తవం, కొంత ల్యాగ్ ఉంది దాంట్లో. బట్ ఆయిల్ పామ్ ఏంటంటే central government and state government main project అది.
ఓకే అవును.
ఎందుకంటే మనకు కొన్ని లక్షల మిలియన్ల ఆయిల్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము.
ఓకే
సో మనం మన సంపద మొత్తం వేరే దేశానికి వెళ్తుంది కాబట్టి మన మన దగ్గరనే ఉంచుకుంటూ మంచి ఆయిల్ని మనం కన్జ్యూమ్ చేయాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ తీసుకొచ్చింది.
అవును. <laughs> ఓకే
సో ఫిఫ్టీ ఫిఫ్టీ కొంత బత్తాయి కొంత ఆయిల్ పాము, మాకు రెండు కళ్ళ లాంటివే, ఏది కూడా వెనక్కి వేసుకోవడానికి అవకాశం లేదు.
అవును. ఓకేనా, thank you.
Thank you sir. Thank you.